హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్గా మాది చేపల కర్రీ అని చెప్పాను కదా. చేపల కర్రీని అయితే టేస్ట్ చేద్దాము ఎలా ఉందో. చేపలు కూడా పెద్ద చేప అన్నమాట. అదిగో చూడండి ఎంత లావునుందో పీసు, ఎంత ఎల్లడుపుందంటే, అంటే ఒక్క చేప రెండున్నర కేజీ అంటే దాన్ని బట్టి మీరు ఆలోచించండి, చాలా పెద్ద చేప కదా. నేనైతే రెండు పీసెస్ అయితే పెద్ద పెద్ద వేసేసుకున్నాను. పులుసు పోసుకున్నాము. మీరు చేపల కర్రీని ఎలా వండుతారో కామెంట్ అయితే పెట్టండి. మేమైతే చేపల కూర బాగా మసాలా దట్టించి వండుతాం అన్నమాట. నెల్లూరు చేపల పులుసు వేరండి, అది ఓన్లీ పులుసు మాత్రమే వేస్తారు. కానీ మేము దానికి మిక్సింగ్గా మసాలా కూడా మిక్స్ చేసుకుంటాం. మా గుంటూరు చేపల పులుసు అద్దరిపోద్ది అనమాట. కానీ ఇప్పుడు నెల్లూరులో ఉంటున్నాం కాబట్టి నెల్లూరు స్టైల్లో చేపల పులుసు టేస్ట్ చేద్దాము. మా ఆయన అయితే ముందే తినేసాడు అనమాట, చాలా బాగుందని చెప్పాడు. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నాను చేపల పులుసు. అద్దుర్స్ అంటే అద్దుర్స్. ఓకే మరి.